Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. Guppedantha Manasu serial hero Mukesh Gowda. Mukesh Gowda ఈ సీరియల్లో రిషి క్యారెక్టర్లో నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును, సక్సెస్ను అందుకున్నారు. రిషి కొన్ని ఈవెంట్లలోనూ అండ్ అలాగే కొన్ని యాడ్ షూట్లలోనూ అండ్ అలాగే మూవీస్లలో నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero Rishi alias Mukesh Gowda పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అనగా ఈరోజు ఒంటి గంట ఇరవై మూడు నిమిషాలకు రిషి బిగ్ అనౌన్స్మెంట్ ఇవ్వబోతున్నారని తెలియజేశారు. ఆ న్యూస్ ఏమిటని రిషి ఫ్యాన్స్ అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మీరు కూడా రిషి చెప్పబోయే బిగ్ అనౌన్స్మెంట్ ఏమిటో గెస్ చేసి మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.